Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో ఉన్నారు Supreme Court Advocate Hanumath Prasad గారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, mamatabanerjee గారు గత కొంతకాలంగా Election Commission మీద పోరాడుతూ ఉన్నారు. రీసెంట్ గా Election Commission మీద వేసినటువంటి కేసుకు సంబంధించి హియరింగ్ వచ్చినప్పుడు తనే స్వయంగా కోర్టుకు హాజరై నా వాదన నేనే వినిపించుకుంటాను అని చెప్పి జడ్జి గారి ప్రమేయంతో ఐదు నిమిషాలు టైం తీసుకుని దాదాపుగా ఇరవై నిమిషాలు జరుగుతున్నటువంటి జరిగినటువంటి అంశాలన్నింటినీ క్షుణ్ణంగా ప్రస్తావించటం, అంటే ఒక Advocate గా ఒక సీఎంగా ఉంటూ తన వాదన తానే వినిపించుకున్నటువంటి మొట్టమొదటి మహిళగా కూడాను తను చరిత్రకెక్కినటువంటి పరిస్థితి. అసలు ఈ అంశాన్ని ఎలా చూడాలి? ఈ Election Commission చేసినటువంటి పరిస్థితి, దాని మీద వేసినటువంటి ఆ కేసుకు సంబంధించి ఏం చెప్తారు సార్ అసలు?
ఇక్కడ Advocate గా అని అనకూడదు, పార్టీ ఇన్ పర్సన్. ఆవిడే పార్టీ ఏంటంటే Advocate ని పెట్టుకోకుండా ఆవిడకి ఆవిడే సొంతంగా వచ్చి మాట్లాడుకుంది. ఆ ఫెసిలిటీ భారతదేశంలో ఆవిడకే కాదు ఎవరికైనా కూడా ఉంటుంది.
ఓకే.
చూడండి, ఇప్పటికీ కేఏ పాల్ గారు తన కేసులు తానే వాదించుకుంటూ ఉంటాడు. అంటే ఒక హైప్ ఉన్న వ్యక్తి కాబట్టి ఆయన గురించి చెప్పాను. అలాగే చాలామంది కూడా ఎవరి కేసులు వాళ్ళు వాదించుకుంటూ ఉంటారు, అంత మాత్రమే అడ్వకేట్స్ కారు. సో వాదించుకునేటువంటి అవకాశం కలిగి ఉంది.
ఓకే.
ఇక్కడ బంగ్లాదేశ్లో ఆవిడకి ఒక పెద్ద చిక్కు వచ్చి పడింది. ఏంటంటే రేపు రాబోతున్న ఎలక్షన్స్, ఈ ఎలక్షన్స్లో ఆవిడకి సార్, ఆవిడ కేసు ఏంటి సార్, స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ అనేటువంటి వాటి మీద స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ చేస్తూ ఎలక్షన్ కమిషనర్ అక్కడ దొంగ ఓట్లు ఎక్కువగా ఉన్నాయని చెప్పి ఆ దొంగ ఓట్లను తొలగించడం జరుగుతుంది.
ఓకే.
ఇంచుమించు ఇంచుమించు నాలుగైదు రాష్ట్రాల్లో జరుగుతుంది ఇప్పుడు. అంటే ఎలక్షన్స్ ఏవైతే ముందు వచ్చి అట్లా ముందు పెట్టుకున్నారు, తర్వాత మిగతా ఒకటి కూడా వస్తుంది, మొత్తం దేశం అంతా జరుగుతుంది. కారణం ఏంటంటే దేశ భద్రతకి ముప్పుగా వాటిల్లినటువంటి పరిస్థితులు ఈరోజు దేశవ్యాప్తంగా ఉన్నాయి.
ఓకే.
అంటే ఇతర దేశాల నుంచి అక్రమంగా వలసలు వచ్చి స్థిర నివాసం ఏర్పరచుకుని ఇక్కడ చేస్తూ ఇక్కడ దౌర్జన్యాలకి దాడులకి ఎగబడుతున్నారు. ఇది నిత్యకృత్యం అయిపోయి భారతదేశంలో మనం చూస్తున్నాము.
Okay ఓకే.
సో వాళ్ళంతటి వాళ్ళు వచ్చారా లేకపోతే ఎవరైనా తీసుకొచ్చారా? ఇప్పుడు బెంగాల్ అన్నది బోర్డర్ బంగ్లాదేశ్ నుంచి, బంగ్లాదేశ్ నుంచి అనేక వేల మంది అనుకూలులు వచ్చేస్తారు. వచ్చి వాళ్ళకి ఆధార్ కార్డులు, ఓటర్ కార్డులు, రేషన్ కార్డులు, లోన్లు, హౌస్లు ఇవన్నీ ఇప్పించి అక్కడ స్థిర నివాసం ఏర్పరిచి వాళ్ళు ఇక్కడే పుట్టినట్టుగా ఈ డాక్యుమెంట్స్ అన్ని తయారు చేసి తద్వారా లబ్ధి పొందుతున్నారు.
ఓకే.
దీన్ని ప్రభుత్వం గమనించింది. మొన్న పాకిస్తాన్కి ఇక్కడికి గొడవ అయినప్పుడు తీసినప్పుడు కానీ, ఆ మొత్తం వాళ్ళని ఇక్కడికి పంపించేటప్పుడు కానీ చాలా చాలా మంది బయటకు వచ్చేసారు అక్కడి నుంచి వాళ్ళు. వాళ్ళని ఎతికితే వాళ్ళ దగ్గర ఏ ఒక్క రికార్డు సరిగ్గా లేదు. వాళ్ళు అక్కడ పుట్టారు, ఇక్కడ చదివారంటే ఇక్కడ కాదు, కానీ ఇవన్నీ చూపిస్తున్నారు.
Okay.
ఆధార్ కార్డులు అవన్నీ తీస్తే ఫేక్. సో ఇలాంటిది బార్డర్ సిటీలో అక్కడి నుంచి ఆఫ్ఘనిస్తాన్ నుంచి వయా కలకత్తా, అక్కడి నుంచి మిగతా దేశ రాష్ట్రాలకి. ఇప్పుడు అందుకే కొన్ని బెంగాల్లో కొన్ని ప్రాంతాల్లో అత్యంత దారుణంగా, ఎంత దారుణంగా ఉందంటే కనీసం కొన్ని ప్రాంతాల్లో గుళ్ళకెళ్ళి పూజలు చేసుకోలేనంతగా ఉంది పరిస్థితి.
ఓకే.
ప్రభుత్వం కూడా ఎక్కడా చేయట్లేదు. అక్కడ ప్రభుత్వం ఏముందంటే అక్కడ ఏ సిబిఐ ఏ ఈడీలో ఎంక్వైరీ చేస్తే ఈవిడే స్వయంగా వెళ్ళిపోయి సిబిఐ ఆఫీస్కి అక్కడ ఎంక్వైరీ జరుగుతున్నప్పుడు అక్కడ గలాటా సృష్టించి, అంటే కనీసం విచారణ కూడా చేసుకోవడం.
Okay.
ఫస్ట్ మీరు గమనించండి బెంగాల్లో జరుగుతున్న పరిస్థితి. ఇప్పుడు ప్రతి రాష్ట్రంలోనూ సిబిఐ లేకపోతే ఈడీలో ఏవో జాబులు జరుగుతుంటాయి. అఫ్ కోర్స్ ప్రతిపక్షం వాళ్ళు ఎక్కువ ఉన్న చోట ఎక్కువ జరుగుతుంటాయి.
సార్.
జరిగినప్పుడు ఇక్కడ భారతదేశంలో ఏ ప్రాంతంలో ఉన్నా ఈడీ అవి తీసుకున్నప్పుడు వీళ్ళు ఏమైనా వెళ్ళమని కానీ అక్కడికి వెళ్ళి హడావిడి చేసి కానీ ఏమన్నా చేశారా? లేదు కదా. కానీ బెంగాల్లో సిబిఐ వాళ్ళు వచ్చి రైడ్ చేస్తే సిబిఐ వాళ్ళ మీదకి వెళ్ళిపోవడం, వాళ్ళ ఆఫీసులకి వెళ్ళిపోవడం, అక్కడి నుంచి రికార్డులు తెచ్చేసుకోవడం, ఇవన్నీ ఓ షో చేసి ప్రజల్లో ఏదో జరిగిపోతుంది అనేటువంటి భావనని క్రియేట్ చేయడంలో mamatabanerjee గారు స్పెషలిస్ట్.
ఓకే.
సో ఆ నేపథ్యంలోనే సుప్రీంకోర్టు కూడా వచ్చారు. సుప్రీంకోర్టు కూడా వచ్చి చేసే వాళ్ళకి చెప్పుకునే రైట్ ఉంది, వచ్చారు. కాకపోతే ఇక్కడ ఏం చెప్పుకుంటారు, Election Commission అనేది ఇండిపెండెంట్ బాడీ.
Yes sir.
రాజ్యాంగంలో ఆర్టికల్ త్రీ ట్వంటీ ఫోర్ నుంచి త్రీ ట్వంటీ నైన్ వరకు కూడా సెక్షన్లు Election Commission గురించి చెప్తుంటాయి, ఎలక్షన్స్ గురించి. అక్కడ అక్రమంగా వలసదారులు ఉన్న వాళ్ళు ఏరేయడం అనేది శుభ పరిణామం. సేమ్ ఇదే పరిస్థితి మిగతా రాష్ట్రాల్లో కూడా ఉంది కదా, అక్కడే వెళ్తున్నారు కదా.
Yes sir.
కాకపోతే ఏంటంటే ఇక్కడ వీళ్ళు ఎవరినైతే పెంచి పోషిస్తున్నారో వాళ్ళందరూ నకిలీలని తెలిసాక వాళ్ళ దెబ్బకి వచ్చిన వాళ్ళు వచ్చినట్టుగా పారిపోతున్నారు, లేకపోతే జైల్లో ఉండవలసి వస్తుందని ఈ రకంగా.
Okay.
ఇప్పుడు దీంతో ఏంటంటే మనం తెచ్చుకున్న ఓట్లన్నీ పోతున్నాయి కదా, రేపు పొద్దున మనకు గుండు సున్నా అవుతుంది అంటే సీటు తన పదవి కాపాడుకునే ప్రయత్నంలో భాగంగానే ఆవిడ వచ్చేది తప్ప సరళమైనటువంటిది చాలా మంచి పరిణామం.
ఓకే.
కోర్టులు ఏ రకంగా డెసిషన్ తీసుకుంటానో వేరే సంగతి. ఆవిడ చెప్పింది ఏంటంటే, నేను ఆరు సార్లు మీరు ఎందుకు ఇంతమందిని డిలీట్ చేస్తున్నారు, ఒక్కొక్క నియోజకవర్గంలో యాభై వేల మందిని అరవై మంది దొంగ ఓటర్లు ఉన్నారు. ఆవిడ దానికి చెప్పింది ఏంటంటే, ఇప్పుడు ఇంగ్లీష్లో పేరు వేరే విధంగా ఉంటుంది, అక్కడ బెంగాల్లో పేరు వేరే విధంగా ఉంటుంది, ఒకరికి చటర్జీ అని ఉంటుంది, అక్కడ చటర్జీ ఉపాధ్యాయ అని ఉంటుంది, మరి అలా తీసేస్తారా మీరు అంటది. ఇప్పుడు అలా ఉంటే ఖచ్చితంగా డౌట్ ఎరైజ్ అవుతుంది అవదా?
అంతే కదా.
అంటే ఇప్పుడు మీరు ఏది చెప్తే అది రాసుకోవాలా?
ఇప్పుడు ఏం చెప్తే రాసుకోవాలా? బెంగాల్లో ఎలాంటి ఘోరాలు జరుగుతున్నాయి, బంగ్లాదేశ్లో చూశారు, ఎక్కడ రోహింగ్యాలు బర్మా నుంచి వాళ్ళు ఉంచుకున్న వాళ్ళు కూడా వీళ్ళు తీసుకొచ్చి ఇక్కడ పోషిస్తున్నారండి.
Yes sir.
ఇది అత్యంత దారుణం కదా దేశ భద్రతకి.
సార్.
దేశ భద్రతకి సవాలుగా ఏర్పడిన విషయాల మీద కోర్టులు కూడా జోక్యం చేసుకోవాలని నేను అనుకుంటున్నాను.
ఓకే.
mamatabanerjee గారు చెప్పినా, లేకపోతే ఆయన తరపున ఇంకో లాయర్ చెప్పినా, ఏదో దేశ ప్రజల అటెన్షన్ క్రియేట్ చేసి వార్తల్లో నిలబడడానికి అవకాశం ఉంటుంది తప్ప, ఇప్పుడు ఇది ఇవిడికి ఇది కొత్త ఏం కాదు కదా.
ఓకే.
ఇప్పుడు సిబిఐ ఆఫీసుల మీదకి వెళ్ళిపోతారు, ఈడీ ఆఫీసుల మీదకి వెళ్ళిపోతారు. ఇప్పుడు సాక్షాత్ హోంమంత్రి అక్కడికి వస్తా అంటే నేను విమానాన్ని నిలుపుకోవడానికి అవకాశం ఉందంటారు. ఈ రోజుకి బంగ్లాదేశ్లో బంగ్లాదేశ్ తీరం పొడుగున, బార్డర్ పొడుగున కంచేయడానికి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం సహకరించట్లేదు. అటువంటి నేపథ్యం అక్కడ కేంద్ర ప్రభుత్వానికి సహకరిస్తే ఈరోజు పూర్తి కట్టుదిట్టం చేసేది, కానీ అక్కడ సహకరించట్లేదు.
ఓకే.
సహకరించట్లేదు కదా. వెళ్ళి ఈ రకంగా చెప్పుకున్నంత మటుకు పెద్దగా ఫలితం ఉంటుంది అనుకోను. కోర్టులు ఏంటంటే ఏ రకంగా కరెక్ట్గా అవుతే కరెక్ట్గా డెసిషన్ తీసుకుంటా, అది కరెక్ట్గా ఉంటే. లేదంటే ఆవిడకి ఎంత తప్ప ఆవిడ ప్రత్యేకంగా రావడం వల్ల వచ్చే ఉపయోగం పెద్దగా ఉండదు. ఆవిడ లాయర్ని పెట్టిన ఆ రకంగా ఉంటుంది. ఈ రకంగా రాంగ్ అయిందనుకోండి, కేంద్ర ప్రభుత్వం అడుగుతారు, వివరణ తీసుకుంటారు, అసలు దొంగ ఓట్లు ఉన్నాయా లేవో అని పరిశీలిస్తారు.
Okay.
పరిశీలించి దాని ప్రకారం కోర్టు తీర్పిస్తారు తప్ప ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి స్వయంగా వెళ్ళి వాదించారు కాబట్టి ఇన్ఫ్లుయెన్స్ అవుతుంది అనుకుంటే అది అబద్ధం. ఎందుకంటే ఇక్కడ ఇంచుమించు సుప్రీంకోర్టులో యాభై మంది పైన ఎంపీలు ఉన్నారండి. ఈరోజు ప్రజెంట్ సిట్టింగ్ ఎంపీలు ప్రాక్టీస్ చేస్తున్నారు, కేంద్ర మంత్రులుగా చేసిన వాళ్ళు ఉన్నారు.
ఓకే.
ఇప్పుడు కపిల్ సిబాల్ గారు ఉన్నారు, చిదంబరం గారు ఉన్నారు. వీళ్ళందరూ కూడా మినిస్టర్లు చేసి వచ్చిన వాళ్ళే కదా. ఇప్పుడు వాళ్ళ చేత వాదిస్తే కొంచెం లా పాయింట్స్ ఉంటాయి, దానికి సంబంధించింది రాజ్యాంగం అధిక అవగాహన అట్లా ఉంటుంది. ఇప్పుడు ఒక ఉపన్యాసం కింద చెప్పుకుని వెళ్ళిపోయారు, కానీ ఆవిడ బాధను ఆవిడ వ్యక్తపరిచారు, అంతవరకు కరెక్ట్.
సార్.
మరి ఏ రకంగా ఏం జరుగుతుంది అనేది తర్వాత చూడాలి.
ఓకే. అంటే యాజ్ ఏ సీఎంగా కూడా ఒకవేళ నా వాదన నేనే వినిపించుకోవాలనుకుంటే కూడా అటువంటి ఇది కూడా ఉంటుందా సుప్రీంకోర్టులో?
సీఎంగా కాదండి, మీరు వెళ్ళి వాదించుకోవచ్చండి మీ కేసుని.
జనరల్గా అదే లేమెన్ ఓకే, నాకు ఓకే, నా కేసులో నా వాదన నేనే వినిపించుకుంటాను అనుకుంటే ఓకే.
ఎస్ ఎస్ అంతే. ఇప్పుడు ఈక్వాలిటీ బిఫోర్ లా, అందరూ సమానమే, అవకాశం ఉంది, వాదించుకోవచ్చు. లేదా ఫ్రీ లీగల్ ఎయిడ్ ఇస్తారు. ప్రతి చోట ఉన్నట్టుగానే ఫ్రీ లీగల్ ఎయిడ్ ఉంటుంది సుప్రీంకోర్టులో కూడా. సుప్రీంకోర్టు వరకు కేసు వెళ్ళిందంటే నేను సుప్రీంకోర్టు లాయర్ని పెట్టుకోలేదంటే ఒక అప్లికేషన్ పెట్టుకుంటే ఫ్రీ లీగల్ ఎయిడ్ ఇస్తారు. అక్కడ సుప్రీంకోర్టు లాయర్ గారిని ఒకళ్ళు చెప్తారు ఫ్రీగా చేయమని, అది చేయొచ్చు.
లేదా ఈవిడికి వాళ్ళ తాలూకు లాయర్ల మీద నమ్మకం లేక ఉండొచ్చు. మా లాయర్లు ప్రభుత్వం నియమించిన లాయర్లు జీతాలు తీసుకున్నారు తప్ప సరిగ్గా చేయట్లేదు అని అనిపించి ఉండొచ్చు. అందువల్ల ఈవిడే స్వయంగా రంగంలో దిగింది.
ఓకే.
లేదా నేను వస్తే కనుక ఇన్ఫ్లుయెన్స్ అయిపోద్ది సుప్రీంకోర్టు అనుకుని ఉండొచ్చు. కానీ సుప్రీంకోర్టు అలాగే ఎప్పుడు ఇన్ఫ్లుయెన్స్ అవ్వదు, ఎవరు చెప్పినా ఒకే రకంగా ఉంటుంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి.
ఓకే, సో ఫర్దర్గా దీని మీద మమతా గారు విజయం సాధించి, ఎందుకంటే మేబీ మళ్ళీ స్టేట్ ఎలక్షన్స్ కూడా అతి తొందరలోనే ఉన్నాయి. ఆ ఎలక్షన్ టైంకైనా దీని మీద ఒక వర్డిక్ట్ వచ్చే అవకాశం ఉందంటారా?
ఇప్పుడు ఆవిడ ప్రధానమైనటువంటి అభియోగం ఏంటంటే అక్కడ వాదించిన దాంట్లో మేము ఎక్కడైతే తృణమూల్ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందో అధికారంలో ఉన్న నియోజకవర్గాల్లో డెబ్బై వేల నుంచి లక్ష రూపాయల లక్ష లోపల ఓట్లు తీసేస్తారు. డెబ్బై వేల నుంచి లక్ష ఓట్లు తీసేయడం అంటే కేవలం మమ్మల్ని ఇండైరెక్ట్గా మాకు ఓట్లు లేకుండా చేయడమే, మాకు ఓట్ బ్యాంక్ లేకుండా చేయడమే. అదే భారతీయ జనతా పార్టీ కానీ మిగతా ఉన్న నియోజకవర్గాల్లో కేవలం ఐదు వేలు ఆరు వేలు ఏడు వేలు మంది మా ఓట్లు మాత్రమే తీస్తున్నారు అదే చెప్తూ ఆవిడ కొన్ని చూపెట్టుకుంది. ఏంటంటే ఒక చనిపోయిన వ్యక్తిని బతుకున్న వ్యక్తిని చనిపోయినట్టుగా చూపెట్టారని అక్కడ చూపెట్టింది. మరి ఆవిడ చూపెట్టిన దానికి Election Commission ఏ రకంగా చెప్తుందని చెప్పాలా?
ఒక రకంగా చూసుకుంటే బయట ప్రతిపక్షానికి సంబంధించినటువంటి Rahul Gandhi గారు దేశవ్యాప్తంగా లేదు బయట దేశాలకు వెళ్ళి కూడా ఇవి చాలా డీటెయిల్ గానే ఆయన కూడా డేటా పెట్టుకుని మరీ చెప్తున్నారు. దొంగ ఓట్లు ఎలా పడుతున్నాయి, ఒక వ్యక్తి పేరు మీద ఇరవై ఓట్లు ముప్పై ఓట్లు ఏ విధంగా వేస్తున్నారు, వాళ్ళకి ఇన్ని డాక్యుమెంట్స్ ఎలా వచ్చాయి, ఒక పేరు మీద ఇన్ని ఓటర్ ఐడీలు ఎలా వస్తాయి, ఇన్ని ఒక వ్యక్తికి ఈ రకంగా ఏ విధంగా వేపిస్తారు అన్నటువంటి చాలా క్లారిటీగా ఆయన పెద్ద పెద్ద స్క్రీన్ వేసి మరీ చెప్తున్నారు. అక్కడ కూడా ఏ ఉపయోగం కనిపించట్లేదు, ఎలాంటి యూజ్ కనిపించట్లేదు. ఇక్కడ ఈ రాష్ట్రానికి సంబంధించి ఏదైనా ఉపయోగం కనిపించే అవకాశాలు ఉన్నాయంటారా?
ఇప్పుడు సార్ Rahul Gandhi గారు చేస్తారు, Rahul Gandhi గారు చేసినా mamatabanerjee గారు చేసిన ఎలక్షన్లో భాగమే. ఎందుకంటే Rahul Gandhi గారు కర్ణాటకలో పెట్టి చూపెట్టారు. కర్ణాటకలో ఉన్నది వాళ్ళ ప్రభుత్వం, అక్కడ ఉండేది కాంగ్రెస్ ప్రభుత్వమే. ఇప్పుడు ఆయన చేసే విమర్శలు అసంబద్ధమైనవి.
ఓకే.
ఈవిడేంటంటే ఎక్కువ మొత్తంలో పోతునేని వాళ్ళందరూ కూడా పక్కా బంగ్లాదేశీలని నిరూపణ అవుతుంది. ఎక్కడెక్కడ వీడియోలు వస్తున్నాయి, వాళ్ళ ఓటర్ కార్డులు అవి చెక్ చేస్తే వాళ్ళు ఎక్కడ చదువుకున్నారంటే చెప్పలేకపోతున్నారు, వాళ్ళ తల్లిదండ్రులు ఎక్కడంటే చెప్పలేకపోతున్నారు, చిన్నప్పుడు ఎక్కడ పెరిగే ఉంటే చెప్పట్లేదు. పది సంవత్సరాల నుంచి వచ్చి ఇక్కడ ఇంకా ఎమ్మెల్యేలు అయిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి.
ఓకే.
అక్కడ అటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇది దేశ భద్రతకి ఒక పెను సవాల కింద మారినటువంటి విధానం కింద మనం భావించాలి తప్ప ఏదో ఒక పార్టీ మీద కక్ష బట్టి తీసేసింది అన్నట్టుగా భావించలేం.
ఓకే.
ఒకవేళ తీసేసిన వాళ్ళ ఓట్లు వాళ్ళకు ఉంటాయి కదా, ప్రజల్లో మంచి చేస్తే ప్రజలు కదా ఓటేస్తారు, అంతే తప్ప ఆ రకంగా అనుకుంటే చాలా చోట్ల తెలంగాణలో ఏమైంది, భారతీయ జనతా పార్టీ ఓడిపోయింది.
Yes sir.
ఓడిపోతే వాళ్ళు నిజంగా ఇన్ఫ్లుయెన్స్ చేసుకుంటే ఇక్కడ కూడా గెలవాలి కదా.
ఇక్కడ కూడా గెలవాలి కదా.
ఓకే.
కర్ణాటకలో సౌత్లో ఏమైంది, ఓడిపోయింది భారతీయ జనతా పార్టీ. నిజంగా ఇన్ని జిమ్మిక్కులు చేసుకుంటే అక్కడే గెలవాలి కదా.
ఓకే.
ఇప్పుడు Rahul Gandhi గారు అన్నట్టుగా ఈ ఓట్లు మార్పింగ్ చేసి దొంగ ఓట్లు ఏం చేసుకుని ఈ రకంగా అంటే కర్ణాటకలో ఎప్పుడో గెలవాలా?
Okay.
కర్ణాటకలో లాస్ట్ టైం ఉన్నదే బీజేపీ ప్రభుత్వం. ఆ ప్రభుత్వం దిగి భారతీయ కాంగ్రెస్ పార్టీ వచ్చింది, అక్కడ గెలవాలి. మరి తమిళనాడులో పరిస్థితి ఏంటి? తమిళనాడులో స్టాలిన్ గారు వచ్చారంటే బీజేపీకి టికెట్ లేదు, ఏదో గ్రాడ్యువల్గా పుంజుకుంటుంది.
Yes sir.
కానీ ఇప్పుడు అవి చేయగలిగినప్పుడు ఇవి చేయలేరా?
ఓకే.
ఇప్పుడు ఏంటంటే mamatabanerjee గారు బండారం బయటపడింది. ఎన్ని దొంగ ఓట్లు ఎలా ఏ రకంగా తెచ్చేసుకున్నారనేసి. ఇప్పుడు దొంగ ఓట్లు అంటే వాళ్ళంతటా వాళ్ళు కంచి దాటి వచ్చేసి ఏదో స్థిరనివాసం ఉంటే ఎక్కడొక్కడ బతుకుతుంటే పర్లేదు. వాళ్ళకి ఓటర్ కార్డులు ఇచ్చి ఆధార్ కార్డులు ఇచ్చి ఎక్కడెక్కడి నుంచి చేయించుకుంటున్నారో చూపెట్టి ఇల్లు ఇచ్చేసి ఇవి ఇచ్చేసి వాళ్ళని బాగా స్టాండర్డ్గా చేసి రేపు పొద్దున ఏంటంటే వీళ్ళని కాపాడుకోవాలి మనం, కానీ ఈవిడ కానీ వెళ్ళిపోతే రేపు పొద్దున ఇంకో గవర్నమెంట్ వస్తే మళ్ళీ బతకనవుతాం అని వాళ్ళకి మోటివేట్ చేస్తూ ఉంటారు.
ఓకే.
ఎప్పుడు వాళ్ళ నాయకుడు ఎవరికి చేయమంటే వాళ్ళకి వేయాలి. ఇటువంటి పరిస్థితులు దేశంలో ఉన్నప్పుడు దాన్ని నా వరకు అయితే నేను వ్యక్తిగతంగా సమర్థించను. ఏదో ఒకటి రెండు లోపాలు జరిగి ఉండొచ్చు, లోపాలు జరిగితే అవి ఒకసారి చేసుకోవాలి తప్ప వందలాది ఓట్లు ప్రభావితం చేసేటువంటి పరిస్థితి అయితే ఏమీ లేదు.
ఓకే.
చేయడం అనేది ఎస్ఐఆర్ చేయడం అనేది చాలా మంచి పరిణామం సెంట్రల్ Government.
Okay. Okay.
అది అన్ని రాష్ట్రాల్లో కూడా జరగాలి. ఆవిడ అన్నది ఏంటంటే ఎలక్షన్ వచ్చిన రాష్ట్రాల్లోనే చేస్తున్నారు, మిగతా రాష్ట్రాల్లో చేయట్లేదు అని అంటుంది. అది దాన్ని పరిగణలో తీసుకోవాలి భారతీయ జనతా పార్టీ కూడా.
ఓకే.
ఒక రకంగా మీరు మిగతా రాష్ట్రాల్లో కంటే కేవలం ఫోకస్ అక్కడే పెడితే కనుక ఆవిడ చెప్పిన ఆరోపణలు నిజమయ్యేటువంటి అవకాశం ఉందని భారతీయ జనతా పార్టీ కూడా తెలియజేస్తూ అన్ని రాష్ట్రాల్లో కూడా తయారు చేసి డిస్క్రిమినేషన్ చూపెట్టకూడదు.
ఓకే.
అధికార పక్షంలో ఉన్న పార్టీలన్నీ ప్రతిపక్షంలో ఉన్న పార్టీలన్నీ డిస్క్రిమినేషన్ చూపెట్టడం జరగకూడదు. కాకపోతే ఏంటంటే భారతీయ జనతా పార్టీలో కొంచెం డిస్క్రిమినేషన్ ఉంది. ఇప్పుడు వాళ్ళ దగ్గరికి కొంచెం పాపాత్ముడు కూడా వాళ్ళ దగ్గరికి వచ్చి తీర్థం తీసుకుంటే పుణ్యాత్ముడు అయిపోతాడు. మొన్న వరకు బూతులు తిట్టినటువంటి పార్టీలు ఈరోజు ఆలింగనం చేసేసి
అంటే అది ఓన్లీ బీజేపీకేనా లేదంటే కేంద్రంలో ఏ పార్టీ అధికారంలో ఉన్నా అంతేనా?
ఏ పార్టీ అధికారంలో ఉన్నారు? జంపింగ్ జనానీలే కదా. ఇప్పుడు ఒకటి పేరు చెప్పండి, వాళ్ళ హిస్టరీ చూసుకుంటే అతను ఎన్ని పార్టీలు మారారో తెలుస్తుంది.
ఓకే.
ఒక పార్టీ నుంచి ఒక పార్టీ ఎక్కడ చెట్టు నీడెత్తుందో అక్కడ పోతారు. ఎందుకంటే వాళ్ళ చిట్ట చివరి ఉద్దేశం ఏంటంటే వాళ్ళ ఆస్తులు కాపాడుకోవాలి, పదవులు ఉండాలి.
ఓకే.
సో ఇలాంటివి కొన్ని పక్కకి తీసుకుంటూ కొంచెం మంచి పరిపాలన అందివ్వాలని నేను కోరుకుంటున్నాను.
Right sir, thank you sir, thank you very much అండి.